Hi friends, welcome to my channel Khaja Telugu traveller. అందరూ ఎలా ఉన్నారు?
మన విజయవాడలోని Kashmir జలకన్య ఎక్స్పో ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చాలా బాగుంది. దీని ఎంట్రీ ఫీజు వచ్చి 120 రూపీస్. బిలో 3 ఇయర్స్ చిల్డ్రన్కి వస్తే టికెట్ అవసరం లేదు. చాలా బాగా కట్టారు ఇది. సేమ్ మనం కాశ్మీర్లో ఉన్నాం అన్నంత ఫీలింగ్ వస్తుంది. ఫుల్ సెంట్రల్ ఏసీ అన్నమాట ఇది. ఈ టికెట్ రేటు చూసి మనం 120 రూపీస్ ఎక్కువ అనుకుంటాం, కానీ నాకు తెలిసి చాలా తక్కువ అండి ఇది. లోన ఈ డెకరేషన్కి చాలా ఖర్చు అవుతుంది. అది చాలా బాగుంది, చాలా తక్కువ అన్నమాట మనం ఇచ్చేది. లోన apples, trees setting, water falls, birds ఉన్నాయి, జలకన్య, జెయింట్ వీల్స్, అసలు ప్రతిదీ అసలు మనం ఇచ్చే 120 రూపీస్కి చాలా తక్కువ అది.
ఇక్కడ క్రౌడ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది 5కి స్టార్ట్ అవుతుంది ఈవినింగ్, నైట్ 10 వరకు. మీరు 6కి అలా వెళ్ళండి, లైటింగ్ అది బాగుంటుంది. కొంచెం లేట్గా మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే ఇది చూడటానికి చాలా టైం పడుతుంది. అన్నీ చాలా బాగున్నాయి, మీరు వదిలి రావాలన్నా అవ్వదు. ఏదో 7కి 8కి అలా వెళ్ళినా ఆ కొద్దిగా టైమింగ్లో చూడలేరు. 5:30 కల్లా వెళ్ళిపోండి. అసలు ఇవన్నీ చూడటానికి కూడా అంత టైం సరిపోదు, 10 వరకు మీకు సరిపోదు. అసలు చాలా బాగుంది. మనం పెట్టే ఈ అమౌంట్కి ఈ ఎంజాయ్మెంట్ చాలా బాగా వస్తుంది మనకి. చాలా తక్కువ అన్నమాట మనం ఇచ్చేది కూడా. చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది ఈ జలకన్య ఎక్స్పో ఉంది. అసలు చాలా బాగుంది. అసలు ప్రతిదీ ఏది అని లేదు, ఎగ్జిబిషన్ మాత్రం చాలా బాగా ఉంది. నేనైతే విజయవాడలోనే ఉంటాను. ఫస్ట్ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ నేను చూడటం. ఈ కాశ్మీర్లోనే ఉంటుంది ప్రతి ఫీలింగ్. ఇది జలకన్య ఎక్స్పో చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడటం. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడే చాలా టైం పడుతుంది ఇక్కడ సెల్ఫీ దిగటం చూడటం, అందుకనే త్వరగానే వెళ్ళండి. ఇవి రెండు చూడటానికి ఈ రెండు ప్లేసులు చాలా టైం పడుతుంది. వీళ్ళంతవరకు 5:30కి 5కి వెళ్ళిపోండి. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇక్కడ 2 పర్సన్స్ ఉంటారు. చాలా బాగుంటుంది జలకన్య వాటర్ది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇవి బర్డ్స్, రకరకాల బర్డ్స్ ఉంటాయి ఇక్కడ. Snakes, hens, ostrich. నేనైతే ఫస్ట్ టైం ఆస్ట్రిచ్ చాలా దగ్గరగా చూశాను. చాలా ఇంపార్టెంట్ బర్డ్స్ కూడా ఉన్నాయి. ఆస్ట్రిచ్. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. బ్యాంగిల్స్, రకరకాల షాపింగ్స్ చేయడానికి చాలా ఉన్నాయి ఇక్కడ. బాల్స్ ఉన్నాయి, ప్లే బాల్స్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి, జైంట్ వీల్ చాలా ఉన్నాయి. ఆడుకునే ఐటమ్స్ చాలా ఉన్నాయి. చాలా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. 70 రూపీస్, 100 రూపీస్ చాలా బాగున్నాయి. అసలు ఏది మనం ఇది బాగాలేదని చెప్పడానికి లేదు. ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నాయి ఇక్కడ. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, ఇంకా కిడ్స్ ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉన్నాయి. అందరూ ఎంజాయ్ చేయొచ్చు, అన్ని ఏజెస్ వాళ్ళు. చాలా బాగుంది. విఆర్ ఎఫెక్ట్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు నేనైతే ఫస్ట్ టైం బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంకా దీని పక్కన వచ్చి స్నో డ్యాన్స్ ఉంది, అది ఇంకా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ఇంత బాగా ఎంజాయ్ చేయటం. నా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది
Thanks for watching my video.
మీరు ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Audio Jungle.